పదో తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే, ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం ప్రస్తుతానికి ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్ అయితే నాలుగు వందల రూపాయలు అయితే ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్. ఇంకా వేలంపాట్లు అయితే ఇంకా చాలా వరకు అయితే పూర్తి కావాల్సి ఉంది. ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూరు రూపాయల నుంచి మొదలై నూరు, నూట యాభై, రెండు వందల రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే రెండు వందల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే మూడు వందల నుంచి మొదలై మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ సూపర్ టాప్. ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి కావాల్సి ఉంది. ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే రెండు వందల అరవై, రెండు వందల డెబ్బై రూపాయల నుంచి మొదలై మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో యావరేజ్గా ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి కావాల్సి ఉంది. ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం నాలుగు వందల రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా అన్ని మండీల్లో వేలంపాట్లు జరిగి టాప్ ధర పెరిగినట్టయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే నాలుగు వందల రూపాయలు అయితే ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్.